Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 42వ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. చదవబడిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే, కోరహు కుమారులు రచించిన ఈ సంకీర్తనలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, మా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. భౌతికమైన జీవితములో నీరు ఎంత అవసరమో, ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రతి విశ్వాసికి దేవుడు, దేవుని సన్నిధి, సహవాసము, ఆయన కృప, ఆయన ప్రసన్నత ఎంతో అవసరమైనది. మనందరము కూడా దేవుని మీద ఆశ కలిగి జీవించాలి. దేవుని సన్నిధి మీద, దేవుని యొక్క ప్రసన్నత కొరకై వారు తృష్ణగొనుచు ఉన్నారు. నిజమే, ఈ రోజు మనకి అట్టి దాహము కలిగి, అట్టి ఆశ కలిగి, అట్టి తృష్ణగొని మనము దేవుని కొరకు ఆశ గలవారిగా జీవించాలి. పరిశుద్ధ గ్రంథములో కోరహు కుమారులు తెలియచేస్తారు. 84వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. కోరాహు కుమారుల యొక్క ఆశ దేవుని మందిరమును చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవునిని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి అని లేఖనము తెలియచేస్తున్నట్లు, ఈరోజు మనందరము కూడా దైవ సన్నిధి ఎడల, దేవుని ఎడల మనము ఆశ కలిగి తృష్ణగొని దేవుని యొద్దకు, దేవుని సన్నిధికి రావడానికి, దేవుని సన్నిధానములో ఉన్నటువంటి ఆ ప్రసన్నత, దైవ సన్నిధిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావమును, మహిమను మనము పొందాలి అనంటే ఈ దినము మనము దేవుని మీద ఆశ పెట్టుకోవాలి.
చాలా మంది తల్లిదండ్రుల మీదను, కన్న బిడ్డల మీదను, వారి ఆస్తి పాస్తుల మీదను, వారికున్న డబ్బు మీదను, వారికి ఉన్నటువంటి వాటి మీదే, సమస్త విషయాల మీద వారు ఆశ పెట్టుకుని వారు నిరుత్సాహానికి నిరాశకు లోనైపోయిన వారిని ఎంతో మందిని మనం లోకంలో చూస్తాం. మనందరము కూడా ఈ దినము దేవుని మీద ఆశ కలిగి దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు. మనము తలంచు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఆయన అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆశ దేని మీద ఉంది? మనము దేవుని మీదను దేవుని సన్నిధి మీదను మన ఆశ పెట్టుకుంటే దైవ సన్నిధానంలో ఉన్నటువంటి ఆ ప్రసన్నత ఈ దినాలలో చాలా మంది దైవ సన్నిధికి రావడానికి ఎంతో భారంగా ఫీల్ అయిపోతూ ఉన్నారు, ఎంతో కష్టంగా ఫీల్ అవుతూ ఉన్నారు. దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా దేవుని సన్నిధికి మనం సంతోషముతో రావాలి, దేవుని సన్నిధికి మనము ఆశ కలిగి రావాలి. ఎందుకు అనంటే దేవుని సన్నిధానంలో ఉన్న ఆయన స్పర్శ, దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి ఆ మహిమ మనల్ని తాకునప్పుడు మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి. మరి మీరు దేని మీద ఆశ పెట్టుకున్నారో, మీ ఆశ ఏమై ఉన్నదో ఒకసారి ఈ ఉదయకాల సమయంలో మీరు ఆలోచించాలని. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. ఎవరు దేవుని మీద ఆశ పెట్టుకున్నా వారి ఆశను ఆయన నిరాశ చేసేవాడు కాదు, వారి ఆశలను ఆయన భంగపరిచేవాడు కాదు. దేని మీద మనం ఆశ పెట్టుకున్నా ఏదో ఒక రోజున, ఏదో ఒక దినాన్న మనము నిరాశ చెందవలసి వస్తుంది. దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. లోక ఆశల చేత లోకం మీద, లేక మనుషుల మీద, లేక నీకున్నటువంటి ఆస్తిపాస్తుల మీద ఒకవేళ ఆశ పెట్టుకుంటే అవన్నీ ఒక రోజు మనల్ని విడిచి వెళ్ళిపోతాయి, అవన్నీ మనల్ని విడనాడతాయి. దేవుని మీద మీ ఆశ ఉంటే దేవుడు మీ జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను కలుగ చేస్తాడు. 146వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో దేవుడు వారి ఆశను భంగము చేయకున్నట్లు వారి జీవితాల్లో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. యెహోవా మీద ఆశ పెట్టుకునేవాడు ధన్యుడు. ఎందుకు అని అంటే ఆయన మీద మనం ఆశ పెట్టుకోవడం ఎంతో ఉత్తమము, ఎంతో అది మనకి మేలు చేస్తది. దేవుని మీద ఆశ కలిగి ఆయన యందు ఆశ కలిగి మనము జీవించినప్పుడు తగిన కాలమందు దేవుడు మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. సహోదరి సహోదరుడా, మరి నీ ఆశ దేని మీద ఉంది? ఏటి మీద నీవు ఆశ పెట్టుకుంటున్నావు? ఈ లోకం మీద, లోకాశల మీద, లేక అందని వాటి కొరకు ఆశపడుతూ ఉన్నావా? ఒకవేళ నీవు లోకం మీద ఆశ పెట్టుకున్నా, మరొక దాని మీద నీవు ఆశ కలిగి జీవిస్తే ఆ ఆశ ఏదో ఒక రోజు భంగమవుద్ది. గాని దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు మన ఆశను ఆయన తీర్చగలిగిన దేవుడు. మనందరము కూడా దేవుని రక్షణ కొరకే, దేవుని రాజ్యము కొరకే ఆశ కలిగి మనము జీవించాలి. ఎప్పుడైతే మనము అలాగ జీవిస్తామో దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మనందరి ఆశ, మనందరి గురి ఆ నిత్యత్వము చేరాలి. మనము నిత్యత్వము చేరాలి అనంటే మనము దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. మనందరి యొక్క ప్రయాస, మనందరి యొక్క తాపత్రయము, ఈ ఉదయకాల ధ్యానాంశాల యొక్క ఉద్దేశం ఏంటనగా మనందరము కూడా ఆ నిత్య రాజ్యానికి వెళ్ళాలి. ఆ నిత్య రాజ్యానికి చేరాలి అనంటే మనము దేవుని మీద ఆశ పెట్టుకుని విశ్వాసమునకు కర్తను దాన్ని కొనసాగించువాడైనటువంటి దేవుని వైపు చూస్తూ మనము ముందుకు కొనసాగినప్పుడు దేవుడు మీ జీవితాల్లో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. దేవుని మీద మనం ఆశ పెట్టుకుంటే ఆయన ఎన్నడూ కూడా మన జీవితాలలో ఆ ఆశను భంగము చేయడు, నిరాశపరచడు. దుప్పి ఎలాగు నీటి వాగుల కొరకు ఆశపడుతుందో మనందరము కూడా ఆ నిత్యత్వము కొరకే ఆశ కలిగి జీవించాలి. దేవుని పిల్లలుగా మనందరికి ఉండవలసిన ఆశ, మనందరికి ఉండవలసిన తృష్ణ, మనందరికి ఉండవలసినటువంటి కోరిక ఏంటంటే మనము దేవుని సన్నిధానములో, దేవుని సహవాసములో ఆయన సన్నిధి విలువని ఎరిగి ఆయన స్పర్శ కొరకు, ఆయన మాట కొరకు, ఆయన నిత్యత్వము కొరకు, ఆయన ఇచ్చే ఈవుల కొరకు ఆశ కలిగి మీరు జీవిస్తే ఈ దినమే దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారు. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా మీ పిల్లలమైన మా అందరినీ మీరు బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితులన్నిటి నుండి మీరు విడుదల కలగచేసి ఈ దినమంతా మీ కృప సహాయమును మీరు దయచేయండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. చదువుకుంటున్న బిడ్డలకి తెలివి, జ్ఞానము, వివేచన దయచేయండి. సమస్త విషయాల్లో మీ బిడ్డలందరికీ మీ కృప వెంబడి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మీ మీద ఆశ కలిగి ప్రార్థన చేస్తున్నారో వారి జీవితాల్లో మునుపెన్నడు లేని గొప్ప రక్షణ, స్వస్థత, విడుదల, సమాధానమును, మీ ఆశీర్వాదమును కలగచేసి మీ నిత్యత్వము కొరకే మేమందరము ఆశ కలిగి ఆ సన్నిధికి చేరు వరకు మీ మీద ఆధారపడి జీవించినట్లు అట్టి తృష్ణను మాకు కలగచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.